వారు గురువుగారు అక్కడ విజయలక్ష్మి అమ్మవారి ఆలయం చాలా అభివృద్ధి చేస్తూ 108 వైష్ణవ క్షేత్రాలు సేవించుకుని భట్టు అరుంధతి రంగాచార్యులు గారు చాలా మంచి మహానుభావులు, పరమ సాత్విక సంపన్నులు. అలాంటి అప్పుడు ఆ పరంపరలో వారు వస్తున్నప్పుడు నెల్లూరు యాగానికి వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. ఆ రోజు రాత్రి కూడా అక్కడ ఉన్నారు, కార్యక్రమంలో ఉండి మరుసటి రోజు ఉన్నారు. అలాగే ఈ పూట కూడా కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది, మన వృత్తిలో అందరూ చక్కగా ఉండేవారు, సేవించుకునేవాళ్ళు. కానీ ఇప్పటికే సరే, చాలా సంతోషం. ఆ క్షమాగుణం ఉన్నప్పుడు మనిషి ఎదుగుతాడండి, బాగా ఎదుగుతాడు. మీరందరూ మంచి మనుషులు. ఆ రకంగా అది రేపు మీరు ఉండేటువంటి ఇంటి దగ్గర కావచ్చు, కుటుంబ సభ్యుల దగ్గర కావచ్చు, మీరు బిజినెస్ లో కావచ్చు, లేదా ఆఫీస్ లో కావచ్చు, రకరకాల వ్యక్తులతో మీకు ఒక ఇంటరాక్షన్ ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడు మనం సహనాన్ని కోల్పోకుండా, ఓర్పు సహనాన్ని పెంచుకుంటూ, క్షమాగుణాన్ని పెంచుకుంటూ, అభిమానించే గుణాన్ని పెంచుకుంటూ మనం ముందుకు సాగగలుగుతున్నందుకు మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఇప్పుడు అమ్మవారి మంత్రాన్ని చెప్పుకుంటున్నాం, చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః. ఈ మంత్రాన్ని కొంచెం పట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది, ఒక సెకండ్. ఇందాక మంత్రం వచ్చిందా? ఏమిటో మంత్రం? సరే, అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఈ స్థలానికి మనం ఫెన్సింగ్ వేద్దాం అనుకుంటున్నాం. ఏంటి కంచె అంటారు కానీ కంచె, ఆ కంచె వేయాలి కాబట్టి ఇప్పుడు మనకి ఆ కైంకర్యం కోసం ఒక 3-4 రోజులు అయిపోవాలి. మళ్ళీ మేము ఇక్కడ మనకి దగ్గర దగ్గర వేద పాఠశాల వస్తుందని చెప్పుకున్నాం, అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయం వస్తుందని చెప్పుకున్నాం. ఆ ప్రాజెక్ట్ వర్క్ మీద సుమారు మేము ఒక 2-3 ఇయర్స్ దాని మీద మేము కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఒకటి ఉంటుంది, అది ఉంటున్నా దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూనే ఉంటాం, ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా. కాబట్టి ముందు దీనికి ముందు లేదనుకోండి ఈ ప్లేస్ ఇలా వదిలేసి మనం వెళ్ళిపోతాం, మనం ఎవరో ఉండం. ఇక్కడ రకరకాల డాష్ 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 వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారో తెలియదు. ఇంత పవిత్రంగా ఉన్న ఈ స్థలాన్ని మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ వేదపారాయణలు అయ్యాయి, అమ్మవారి లక్ష కుంకుమార్చన అయింది, దీపోత్సవం అయింది, ఆంజనేయ స్వామి లక్ష తమలపాకుల అర్చన అయింది, రోజు ఎంతో మంది భక్తులకి చక్కగా ప్రసాదం అయింది, అమ్మవారికి చక్కగా రోజు అభిషేకాలు అయ్యాయి, రోజు తిరుప్పావై సేవాకాలం అయింది. ఇంత అందుకు మనం బోర్డు కూడా వేయించుకున్నాం.
బోరు కూడా ఇద్దరు, ఒక భార్యాభర్తలు ఇద్దరు, చిన్న పిల్లలు, 30 ఏళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు బోరు వేయించారు. అర్జెంటుగా ఫినిషింగ్ వేయించాలండి పిల్లలు. తర్వాత ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత మళ్ళీ వాలంటీర్స్ అందరూ ఇక్కడికి రావాలి. మనందరం కలిసి ఆ హోమకుండంలో ఉండేటటువంటి యజ్ఞ విభూతి తీస్తాం. తీసి జల్లెడ పడతాం, పట్టి వాటిని మెత్తగా మృదువుగా చేస్తాం. చేసి కవర్ తెప్పిస్తాం. అందులో కొంచెం కొంచెం ప్యాకెట్ చేస్తాం. దగ్గర దగ్గర ఒక చేస్తే మనకు 500 1000 ప్యాకెట్ల దాకా అవుతాయి, ఇంకా ఎక్కువే అవుతాయి. వాటిని మనం మన వాళ్ళందరికీ కూడా అందరికీ ఒక్కొక్కరికి వాళ్ళ ఏరియాకి ఒకరికి 50, ఒకరికి 50, ఒకరికి 50, ఒకరికి 25, ఒకరికి 20 అలా ఇస్తాం. ఈ యజ్ఞ విభూతిని మీరు గ్లాసు నీళ్ళలో ఈ మాత్రం కొంచెం వేసుకుని అప్పుడప్పుడు నీరసంగా ఉన్నప్పుడు తాగినట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా పోతాయి. యజ్ఞ విభూతి రాత్రి పిల్లలు అల్లరి చేసినా ఏడుస్తున్నా చిన్న విషయంలో బొట్టు పెట్టుకున్నా చాలు, మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే అది అన్ని వేదాలతోటి, ఆ దివ్య ప్రబంధాలతోటి, ఆ ఆళ్వార్ల పాసురాలతోటి విన్నపం చేస్తూ ఉన్నటువంటి చేసినటువంటి కార్యక్రమం కదా. అమ్మవారి మూలమంత్రంతో, అష్టాక్షరి మహామంత్రంతో చేసినటువంటి కదా. కాబట్టి మనం ఎందుకంటే ఇప్పుడు వేడి బాగా ఉంటుంది లోపల, ఎండాకాలం కదా, ఇప్పుడు మనం తీయలేం. ఒక 2-3 రోజులు అయితే కొంచెం చల్లారుతుంది, అప్పుడు మేము కూడా వస్తాం అందరూ.
ఓకే.
వీళ్ళు వెళ్ళిపోతారు. రండి. ఫినిషింగ్ వేయించాలి.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.